హలో అండి, అందరు ఎలా ఉన్నారు? మా పల్లెటూరులో పెళ్ళిళ్ళు ఇలా అయితే చేస్తారు. ప్రతిదీ మీకు చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. పెళ్ళి చూ చూడండి ఇలా అయితే పందిరి గుంజ, అది పందిరి గుంజ కాదు, సో ఏదో గుంజ అంటారు, నాకు అంత ఐడియా లేదు. కానీ దీంతో మాత్రం సో పెళ్ళి స్టార్ట్ అయి చేస్తారు. సో ఇది ఇది ఎంత బాగా చిగురిస్తుందో వాళ్ళ జీవితం కూడా అంతే మంచిగా చిగురించాలని ఒక ఉదాహరణతో అయితే వేస్తారు. ఉదాహరణ కాదు, అది నిజమండి. సో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే దాని పేరు ఏందో కామెంట్ చేయండి, నాకు ఐడియా లేదు. సో చూడండి, నాలుగు అటంక ఇటంక ముంతలు పెట్టాను కానీ ఒక ముగ్గు వేసి మధ్యలో ఆ కట్టె ఉంది కదా, అది కచ్చలంది తెలుసు కదా. సో అట్లా పెట్టి అయితే చేస్తారు. సో అది వేసిన తర్వాత పెళ్లి కొడుకు అయితే చక్కగా పసుపు రాసేశారు. సో డబ్బులతో బాజలతో మంచి మంచిగా ఎంజాయ్ ఎంజాయ్ పసుపులు అందరూ ఒకరికి ఒకరు రాసుకున్నారు. సో చాలా బాగా ఎంజాయ్ చేశారన్నమాట. సో పెళ్లి చూపులు కదా, మరి తగ్గేదేలే అనుకుంటే అయితే చాలా బాగా చేశారు. సో అందరైతే పసుపు రాస్తున్నారు. పెళ్లి కొడుకు ఎక్కడున్నారండి అని మీరు అనుకోవచ్చు. చూడండి, పెళ్లి కొడుకు ఎలా రాస్తున్నారో వాళ్ళే అన్నమాట. సో ఇదైతే ఈవినింగ్ పెళ్లి చూపు, పెళ్ళి రేపనంగా ఈరోజు నైటు. సో వాళ్ళు అంతా వచ్చి, పెళ్లి కూతురు రాదు, సో వాళ్ళకు సంబంధించిన వాళ్ళు చుట్టాలు వచ్చన్నా కానీ పెళ్లి కొడుకు బట్టలు మూడు జతల బట్టలు వేస్తారు. ఒకరు ఒకటేమో పెళ్లి రోజుది, సో ఇంకొకటేమో డిన్నర్ రోజుది, సో ఇంకోటి నార్మల్ది అట్లా పెడతారు. సో బంగారం ఏది ఉన్నా కానీ పెడతారు. సో దీన్ని ఏమంటారంటే ఈడేమంటారు. సో పెళ్ళికి ముందు రోజు ఒక రోజు వచ్చన్నా కానీ ఇలా సాంప్రదాయంగా అన్నీ వాళ్ళ చుట్టాలు వచ్చన్నా కానీ మంచిగా సాంప్రదాయంగా చేసి అయితే వెళ్తారన్నమాట. సో అందరూ ఫోటోలు వీడియోలు చక్కగా తీసుకుంటున్నారు. పెళ్లి కొడుకు చాలా బాగా అందరూ బ్లెస్సింగ్ ఇస్తున్నారు. ఎందుకంటే తనకు అమ్మ లేదు కాబట్టి అమ్మ స్థానంలో ఉండి అక్క మ్యారేజ్ చేస్తుంది. అందరు చాలా చాలా గౌరవిస్తున్నారు ఈ పెళ్ళి సందడిని చూసి. ఎందుకంటే చాలా ఏ డిస్టర్బెన్స్ లేకుండా అయితే చాలా బాగా జరిగింది. సో నేనైతే మా ఫ్యామిలీలో అయితే ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నాను, చాలా బాగా జరిగింది. సో నెక్స్ట్ డే అయితే పెళ్ళికి స్టార్ట్ అయిపోయాం. పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కార్ అయితే చూడండి తగ్గేదేలే, మన పల్లెటూరు అయితే ఏంటి తగ్గేదేలే అనుకుంటా అయితే కార్ బుక్ కూడా చేశారు. సో ఈ వీడియో అయితే సో నేను ఇలానే తీశాను, ఎందుకంటే సో మా ఫ్యామిలీని చూపించడానికి. వీళ్ళంతా మా ఫ్యామిలీ అన్నమాట. ఇక్కడున్న ఫ్యామ్ గర్ల్స్ మొత్తం మా వాళ్ళే, అక్క వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళ కూతుర్లు. సో చూడండి, పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య వదిన అయితే ఎదుర్కోవడానికి వచ్చారు. వచ్చన్నా కానీ కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నారు. మధ్యలో ఏదో డిస్కషన్ జరుగుతుంది, ఎందుకంటే కన్యాదానం చేసిన తర్వాత డబ్బులు ఇవ్వాలి కదా, సో దానికోసమే అనుకుంటా. సో పెళ్లి కొడుకు అయితే ఏం మాట్లాడలేకపోతున్నాడు, ఎందుకంటే ఎక్కువ తను మాట్లాడలేడు.
సో తనకు తోచింది ఇచ్చాడో లేదో నేనైతే చూడలేదు, కానీ ఖచ్చితంగా అదే డిస్కషన్ అన్నమాట. సో పెళ్లి కూతురు వాళ్ళ అన్నయ్య అయితే ఇట్లా ఎత్తుకొని వెళ్తున్నాడు. ఆల్మోస్ట్ వాళ్ళ ఇంటికి అయితే మేము రీచ్ అయిపోయాము. అక్కడ పందిరి కనిపిస్తుంది కదా, పక్కకి ఇల్లు ఉంది కదా, అదే ఇల్లు, పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు. సో మేము అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు దిష్టి తీశారు పెళ్లి కొడుకు. ఇక్కడైతే వాళ్ళ ఇంటికి మేము వచ్చేసాము. వచ్చిన తర్వాత పెళ్లి కొడుకుని పక్కకు కూర్చోపెట్టి ఇక్కడ అయితే ఒక పీట వేసి దానిపైన బెడ్షీట్ వేసాను. కానీ పెళ్లి కొడుకు వాళ్ళ మామ అయితే ఏదో ఓమో ఏదో రాశాడు. సో ఇంట్లో నుంచి అయితే పెళ్లి కూతుర్ని తీసుకొని వస్తున్నాము. సో ఎందుకు అని అంటే తనకు కూడా ఇప్పుడు పెళ్లి కొడుకుకి ఎలా సాంప్రదాయంగా చేశారో పెళ్లి కూతురుకి కూడా అట్లానే చాలా చక్కగా సో బట్టలు నగలు అవన్నీ పెట్టిస్తారన్నమాట. సో చూడండి మా పల్లెటూరులో అయితే పెళ్లి కూతురు ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సో తను కనిపిస్తుంది కదా. సో ఫస్ట్ అయితే బొట్టు పెడుతుంది. తను ఎవరు అని అంటే పెళ్లి కొడుకు వాళ్ళ అక్క అన్నమాట. సో నేను ఇందాకే చెప్పాను కదా తనకు వాళ్ళకి అమ్మ లేదు అని, కానీ అమ్మ స్థానంలో ఉండి అక్క పెద్ద బాధ్యత తీసుకొని ఇలా పెళ్లి జరుపుతుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఒక పక్కన చూస్తే కొంచెం కళ్ళకు నీళ్ళు కూడా వచ్చేసాయి. ఎందుకంటే ఈ సందడిలో మా అత్తమ్మ కూడా ఉంటే బాగుండు అని అనిపించింది. సో చూడండి, ప్రతిదీ అబ్జర్వ్ చెయ్యండి. పల్లెటూరులో ఇలానే చేస్తాము. ఆల్మోస్ట్ కొన్ని ఇప్పుడు చాలా ఇట్లా చేయడము మానేశారు. ఏదో పెళ్లి చేసామా, ఇంత బియ్యం వేసామా, తలవాలు వేసామా అన్నట్టు చేస్తారు. కానీ అలా చేయకండి. పాత సాంప్రదాయాలను అయితే మర్చిపోకూడదు కదా. సో కంటిన్యూ చేస్తే బాగుంటుందని మా జనరేషన్కు తెలియాలి. మీరు ఆ జనరేషన్లో ఎలా ఉన్నారో ఏంటిది అనేది మా జనరేషన్కి తెలియాలని నేను అంటున్నాను. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎవరికి తెలియదు మ్యారేజ్ ఇలా చేస్తారా ఎలా అని. ఏదో రిజిస్టర్ ఆఫీస్ ఆఫీస్కి వెళ్తారు, సో మ్యారేజ్ చేస్తారు, అట్లా చేస్తారు. చూడండి చా మూడు జతల బట్టలు అయితే సో తనకు కూడా ఇట్లా పెట్టేశారు. పెళ్లి కొడుకు మాత్రం ఒకరోజు ముందే, ఎందుకంటే తను వేసుకొని పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి రావాలి కదా పెళ్లి కొడుకు అయి, అందుకని ముందే ఆమె వాళ్ళకైతే పెళ్లి కొడుకు పెడతారు. కానీ పెళ్లి కూతురుకు మాత్రము వచ్చిన తర్వాతే పెడతాము. సో పెట్టిన తర్వాతే తను ఆ బట్టలు వేసుకొని కట్టుకొని సో రెడీ అయిపోతుంది. సో మా పెళ్ళికి అన్నమాట. సో ఐదుగురు అయితే ఇలా బియ్యంతో ఇలా చేస్తున్నారు. సో ప్రతిదీ మీరు చక్కగా అబ్జర్వ్ చేయండి. పాతకాలంలో ఇలా కూడా మ్యారేజ్ ఉన్నాయా, చేశారా అనేది అయితే ఈ జనరేషన్లో ఎవరికి తెలియకపోవచ్చు. ఈ వీడియో అందుకే నేను పెట్టాను ప్రత్యేకంగా. సో కొందరు మ్యారేజెస్కు వాల్యూ కూడా ఇయ్యరు. ఇన్ని సాంప్రదాయాలు చూసిన తర్వాత అన్నా వాల్యూ ఇస్తారేమో అని నేను అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా సో ఇవ్వండి మ్యారేజెస్. ఎంత కష్టపడి ఎంత సాంప్రదాయంగా చేస్తున్నారో చూస్తూనే ఉన్నారు కదా మీరందరూ.
సో పల్లెటూరులో అయితే ఇలాంటి మ్యారేజెస్ నేను ఫస్ట్ టైం, ఎందుకంటే ఎప్పుడో చూసాను. ఇలా సాంప్రదాయాలు ఇంకా మర్చిపోకుండా ఎంత చక్కగా చేస్తున్నారో చూస్తున్నాము. సో చివరిగా అయితే స్టేజ్ ఉన్నది చూడండి. సో ఒకసారి వీళ్ళందరినీ చూపిద్దామని అనుకున్నాను మీకు. సో ఇదంతా మా బ్యాచ్ అన్నమాట. సో చాలామంది వచ్చారు. చిన్న ఫంక్షన్ హాల్ టైప్ బాగా బాగా మ్యారేజ్ జరిగింది. చూడండి స్టేజ్ పైన అయితే ఎంత చక్కగా వాళ్ళు ఒక రకంగా చేస్తున్నారన్నమాట. ఇంకా అక్కడ ముగ్గు వేశారు కదా, ఇక్కడ కూడా ముగ్గు వేస్తున్నారన్నమాట. సో బియ్యంతో వేస్తారు, అక్కడ ముగ్గుతో వేస్తారు, ఇక్కడ బియ్యంతో వేస్తున్నారు. సో ఆల్రెడీ పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని తీసుకువచ్చారు. సో నేనైతే అది వచ్చేటప్పుడు తీయలేను, ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్ ఉండే, చాలా జనాలు ఉండే. సో అక్కడనే ఈ మైకులు ఇవన్నీ పెట్టడం వల్ల నాకు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే సరిగ్గా అసలు కనిపించలేదు చూడండి. సో జూమ్ చేస్తున్నాను, అయినా కానీ కొంచెం కొంచెమే కనిపిస్తుంది, ఎందుకంటే చాలా సందడి సందడి అయిపోయిందన్నమాట. సో నాకు తోచింది ఏదో నేనైతే వీడియో నేను పెడుతున్నాను, తప్పుగా అనుకోకండి. ప్రతిదీ ఇంతవరకు జరిగింది ప్రతిదీ సాంప్రదాయంగా అయితే జరిగాయి అన్నమాట. సో చివరిగా ఆడికి తీసుకొని వచ్చారు, పీటల మీద కూర్చోపెడుతున్నారు పెళ్లి కొడుకుని. సో అక్కడ కూడా కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి కదా, సో తీస్తున్నారన్నమాట. సో ఎందుకంటే నేను దగ్గరికి వే వెళ్ళి అయితే నేను వీడియో తీయలేదు, దూరం నుంచే తీశాను. ఎందుకంటే పల్లెటూరు కదా, అబ్బా ప్రతీది వీడియోలు తీస్తారు అది ఇది అని కొంచెము అనుకుంటారేమో అన్న చిన్న భయంతో అయితే నేను అంత దగ్గరికి వెళ్ళలేదు, అసలు తీయలేదు. సో ఎంతో కొంత జూమ్ చేశాను, అయినా కొంచెం కొంచెమే అలా కనిపిస్తుంది. ఇలాంటి చూడండి, ఎంత జూమ్ చేసినా కానీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మాత్రం కనిపించట్లేదు. అంత జనాలలో పెద్ద మనుషులలో మనం వెళ్ళి వీడియోస్ తీయడం అయితే బాగుండదు కదా అనిపించింది నాకు. సో సో అక్కడ జరిగింది అయితే అక్కడ ఏం జరుగుతుందో మీకు కూడా తెలుసు. మెట్టలు పెడతారు, పుస్తలు కడతారు, అవన్నీ మీకు తెలిసిందే. అందుకనే నేను అంతా నేను ఎక్స్ప్లెయిన్ చెయ్యట్లేదు. సో నేను ఈ వీడియో తీయడానికి ఎంత కష్టపడ్డానో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో కొన్ని కొన్ని వీడియోస్ కూడా ఇట్లా తీసాను. ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. డెకరేట్ అయితే మస్తు మస్తు అంటే మస్తు చేశారు. పల్లెటూరు అయినా కానీ తగ్గేదిలే అనుకుంటా చేశారు. చివరిగా చూడండి మా కోడల్స్ అయితే మంచి ఫోటోలు కూడా దిగారు ఇలా అన్నమాట. సో లాస్ట్ ఫైనల్గా అయితే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికాడ రిసెప్షన్ అప్పుడు ఈ ఇదంతా అన్నట్టు. సో వీళ్ళు కూడా మంచిగా డెకరేట్ చేశారు. సో చూడండి ఎంత బాగుందో. సో అక్కడ ఇక్కడ నేను ఇక్కడ ఎక్కడ ఉన్నానో కామెంట్ చేయండి, ఓకేనా. సో చాలా బాగా అయితే డెకరేట్ చేశారు. కొంచెం పెట్టాను, ఆ లాస్ట్కి అయితే ఎంతో తోచింది కట్నం పెట్టి అయితే మేమైతే ఇలా మంచిగా పిక్స్ తీసుకున్నాము. సో నేను ఎలా రెడీ అయినో కామెంట్ చేయండి. సో ఇదంతా నా ఫ్యామిలీ అన్నమాట. లాస్ట్ ఫైనల్ అయితే మస్తు మస్తు ఎంజాయ్ చేసాము. ఇలా అయితే చక్కగా వీడియోస్ తీసుకుంటూ ఇలా ఫుల్ వీడియో అయితే నేనైతే అసలు ఇది పెట్టాలను పెట్టాలనుకున్నాను డ్యాన్స్ది, కానీ పెట్టకూడదు కదా, సో అందుకనే.
పెట్టలేదు. సో, మంచిగా లా లాస్ట్‌కైతే ఇలా ఎంజాయ్ చేసాము. ఫైనల్, ఫైనల్ అన్నమాట ఇది డ్యాన్స్. సో, ఇక్కడ నేను ఎక్కడున్నానో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా? హ్మ్. సో, పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయారు. వాళ్ళని తీసుకెళ్లారన్నమాట. సో, అప్పటికే టూనో, త్రీనో అవుతుంది. ఇది నైట్ త్రీకి అన్నమాట. సో, అందుకని నేను వాళ్ళని తీయలేదు. సో, చాలా బాగా అయితే మ్యారేజ్ జరిగింది. పల్లెటూరులో మీరే హ్మ్, అంటే పల్లెటూరులో మేమైతే ఇలా మ్యారేజ్ చేస్తాము. మీరెలా చేస్తారో కామెంట్ చేయండి. కొన్ని మ్యారేజెస్‌కు అసలు వాల్యూ లేకుండా పోతుంది. సో, అలా అయితే అసలు చెయ్యకండి. ఎందుకనంటే సో, మ్యారేజెస్ అనేది ఒకసారే చేసుకుంటాము. వంద సార్లు చేసుకునేది కాదు. నూరేళ్ల అనుబంధం కాబట్టి గౌరవం ఇయ్యండి. సో, మంచిగా సాంప్రదాయంగా చేసుకోండి. పెద్దలను గౌరవించండి, భార్యను గౌరవించండి, భర్తని గౌరవించండి. అంతా మంచి జరగాలని అయితే నేను కోరుకుంటున్నాను. సో, ఇలా ఇలా ఫస్ట్ అంటే ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే కొన్ని మ్యారేజెస్‌కు వాల్యూ లేకుండా పోతుంది కాబట్టి చెప్పాల్సి వస్తుంది. సో, తప్పకు త- అంటే తప్పుగా అనుకోకండి. కొన్ని చూస్తూనే ఉంటున్నాం కదా! బయట ఎలా జరుగుతుందో చూస్తున్నాం కదా! అందుకే మరీ మరీ చెప్తున్నాను. సో, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ నా నా వీడియోస్ నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నాను. నా కష్టానికి కొంచెమన్నా ఫలితం ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much అందరికీ. Thank you so.